Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ, దేశంలో ఇప్పటికే బాల్య వివాహాలు జరుగుతున్నాయని, ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నా జరగడం శోచనీయమని, బాల బాలికలు విద్యలో అంతరాయం కలగడంతో ఇది జరుగుతున్నాయని, కావున ప్రతి రాజకీయ పార్టీ తమ మేనిఫెస్టోలో చేర్చాలని విజ్ఞప్తి.
శ్రీనివాసరావు, నమస్కారం అండి. నేను చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్. నేను nellore జిల్లాలో మాతో పాటు ఇతర నూట ఇరవై నూట అంటే అరవై మంది స్వచ్ఛంద సేవా సంస్థలందరం కలిసి భారతదేశంలో ఇండియా ఇండియా స్థాయిలో దాదాపు ఏంటంటే యాభై వేల బాల్య వివాహాలను ఆపడం జరిగింది. అదే సందర్భంలో పదివేల బాల్య వివాహాల మీద ఏంటంటే ఎఫ్ఐఆర్లు కూడా ఏంటంటే నమోదు కాబడ్డాయి నేషనల్ లెవెల్లో. అయితే ఈ సందర్భంగా మనం అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాము, మీ మీ మేనిఫెస్టోల్లో, మీ మీ ప్రణాళికల్లో బాల్య వివాహాలను కూడా నిషేధం అనేది పొందుపరచాలా. ఎందువల్ల అంటున్నామంటే ఆల్రెడీ బాల్య వివాహాల్ని నిషేధం చేయమని చెప్పి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో చట్టం అయింది. తదుపరి ఏంటంటే రెండు వేల ఏంటంటే ఆరో సంవత్సరము పీసీఎంఏ యాక్ట్ అంటే prohibition of in the child marriage act అనేటువంటిది వచ్చింది. కానీ దాన్ని అమలు చేయడంలో ప్రభుత్వ యంత్రాంగం ఎంత చేస్తున్నప్పటికీ కూడా అనేక కారణాల వలన, చదువు లేకపోవడము, పేదరికము, అనేక కారణాల వలన, క్యాస్టిజము, రకరకాలైనటువంటి కారణాల వలన బాల్య వివాహాలు ఈ రోజు కూడా జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు nellore జిల్లాలో నూట ముప్పై రెండు పెళ్ళిళ్ళు గత ఆరు నెలలుగా ఆపడం జరిగింది. మరి ఈ ఆపడంలో భాగంగా నాలుగు ఎఫ్ఐఆర్లు కూడా ఇందా బుక్ అయినాయి nellore జిల్లాలో. మరి మరీ ముఖ్యంగా ఇక్కడ మనకి ట్రైబల్ కమ్యూనిటీస్ కానీ అణగారిన వర్గాల్లో, పేద వర్గాలకు సంబంధించి డ్రాప్అవుట్స్ ఇళ్ళల్లో ఎక్కువ జరుగుతుంది. స్కూల్ స్కూల్కి పోతూ పోతూ ఏంటంటే డ్రాప్అవుట్ అయినటువంటి బాలికల మీద అధికార యంత్రాంగం దృష్టి పెట్టాలని, ఈ దృష్టితోనే బాల్య వివాహాలను మరి ఆపాలని, మరి ఈ కార్యక్రమంలో భాగంగా మాకు కైలాస్ సత్యార్థి ఫౌండేషన్ మరి భారతదేశ స్థాయిలో వాళ్ళ మరి వాళ్ళ సహకారం అనే దాంతో పనిచేస్తున్నాము. ఇదే సందర్భంలో జిల్లా స్థాయిలో ఐసిడిఎస్ పీడీ గారు కానివ్వండి, పోలీస్ యంత్రాంగం కానివ్వండి, డిఈఓ గారు కానివ్వండి, ముఖ్యంగా విద్యాశాఖ వాళ్ళు ఆ డ్రాప్అవుట్స్గా ఉండేటువంటి బాలికల మీద ఎక్కువ కేంద్రీకరణ కనుక పెట్టినట్టయితే బాల్య వివాహాలు మా రాగుతాయి. దయచేసి దయచేసి ప్రతి ప్రతి రాజకీయ పార్టీలకి అంటే ప్రధాన పార్టీలకి మరి అప్రధానమైనటువంటి పార్టీలకు కూడా అన్ని పార్టీలు అందరూ కూడా మరి వాళ్ళ మరి ఎన్నికల మేనిఫెస్టోలో బాల్య వివాహ నిషేధ చట్టం అనేది పొందుపరచాలా. బాలికలకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేదాకా పెళ్ళిళ్ళు జరగకూడదని, బాలురి కిందంటే ఇరవై ఒక్క సంవత్సరాలు అనేటువంటిది చట్టం చెప్తుందని, మరి ఈ చట్టాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా అమలు చేయాల్సిందిగా మా చైతన్య జ్యోతి తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.